ఈ రోజైతే మాత్రం ఏ దేవుడు మమ్మల్ని రక్షించాడనే చెప్పుకోవాలి. నేను మా పిల్లలు చాలా అదృష్టవంతులమండి. నేనైతే మాత్రం బాత్రూంలో ఉన్న షాంపూ బాటిల్కి అయితే చేయి పెట్టాను. అక్కడేనండి నాగుపాము పిల్ల అయితే ఉంది. నాకైతే మాత్రం చాలా అంటే చాలా భయం వేసేసింది. ఇంత చిన్న పిల్లేనండి, కానీ ఎన్ని బుసలు కొడుతుందో. అలాగే విషం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. మేమైతే ఇలా స్నేక్ క్యాచర్స్ని పిలిపించి ఇలా పామునైతే పట్టించాము. చిన్న పామే కాకపోతే మాకు చాలా భయం వేసేసిందండి. అది చూస్తుంటే చాలు బుసలు కొడుతూనే ఉంది. అలాగని వీటిని చంపేలేము కదా, వీటి పని అవి మనల్ని హాని చేస్తాయని వాటిని చంపేస్తూ ఉంటాము. అలాగే వాటికి మనం హాని చేస్తామని అవి మనకి పొడి చేస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ కూడా జీవహింస చేయకూడదు కదా, అందుకని మేమైతే ఇలా పట్టించాము. నాకైతే మాత్రం లిటరల్లీ చాలా భయం వేసిందండి. ఎందుకంటే దాన్ని చూస్తుంటే మాత్రం ఎలా బుసలు కొడుతుందో నాకు విపరీతమైన భయం అయితే వేసేసింది. మేమైతే ఇలా పట్టించేసి ఎక్కడో విడిచిపెట్టేస్తారు వాళ్ళైతే. మీరు కూడా చూసారు కదా ఈ నాగుపాము పిల్లల్ని అయితే, మీరు కూడా జాగ్రత్త పడండి. అలాగే నా ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే మాత్రం please like, share and subscribe. ఓకేనా ఫ్రెండ్స్?